ఇటు సైడ్ నాలుగు రోడ్ల సైడ్ వచ్చినప్పుడు నేను వాళ్ళకి నేనే ఆశ్రయం ఇస్తున్నాను అంటున్నారు, అంతేనా? ఆ?
సరే.
ఆ?
ఏమే?
మీరు ఆ దొంగతనాలు చేసే, సో ఎం ప్రశాంత్ గారు ఏమంటున్నారంటే దానికి నాకు లింక్ ఉంది, నాకు తెలుసు,
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
అయినా సరే నేను ఎక్కడ చెప్పడం లేదు అంటున్నారు, అంతేనా?
అన్నాడు.
అలానే అప్పుడే వాళ్ళు దొంగతనం చేసుకోవడానికి బాగుంటుంది అంటున్నారు.
మీరు టీవీ ఛానల్లేనా?
అవునన్నా. ఇది మీ పేరును?
ప్రశాంత్ నా.
మీ ఊరు?
పత్తికొండ.
పత్తికొండ. ఇది మన పలమనేరులో బీహార్ గ్యాంగ్ నలుగురు ఇళ్లలో దూరి ఇద్దరు ముగ్గురిని రేప్ చేసి దొంగతనాలు చేసి చాలా రచ్చ రచ్చ చేస్తున్నారంట. దాని గురించి ఏమైనా తెలుసా మీకు?
ఏం తెలీదు నా.
మీ పేరు?
ఎం ప్రశాంత్ నా.
సో ఎం ప్రశాంత్ గారు ఏమంటున్నారంటే దానికి నాకు లింక్ ఉంది, నాకు తెలుసు, అయినా సరే నేను ఎక్కడ చెప్పడం లేదు అంటున్నారు, అంతేనా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అన్నాడు.
అలానే కాదు, ఇప్పుడు అంత మీరు చేయలేదా దొంగతనము?
మీరు ప్రాంక్ చేస్తారు, నాకు నేను చూసినా మీ ఇన్స్టా ఐడి ఎంత నా దగ్గర ఉంది.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఏం మాట్లాడట్లేదు. టీవీ ఛానల్ నుంచి వచ్చింది ఇది. మీ పేరును?
రెడ్డి శేఖర్.
అన్న?
టి రెడ్డి శేఖర్.
టి రెడ్డి శయ్య. మీ ఊరును?
ఈ ఊరు నల్లదమ్మపల్లి.
అర్థం కాలే.
నల్లదమ్మపల్లి.
నల్లదొమ్మనపల్లి. ఇది మన పలమనేరులో బీహార్ గ్యాంగ్ ఒక నలుగురు రాత్రుల్లో దొంగతనాలు చేసి అడ్డం వచ్చిన ఒక ఇద్దరు ముగ్గురిని చంపేస్తున్నారంట. దాని గురించి ఏమైనా తెలుసా?
బీహార్ వల్ల చంపే మేలే కదా.
బీహార్ చంపేది మేలే కదా.
మేలే.
దొంగతనాలు చేసి
దొంగతనం చేయకుండా ఉంటారు, అందరికి సేఫ్టీగా ఉంటారు, సమస్య ఏమన్నది కదా. బీహార్ వాళ్ళు వస్తారు, పిల్లలు కిడ్నాప్ పాటు చేస్తారు కదా.
అవును,
అది అందరికీ ఇబ్బందే కదా.
నేను అదే అంటున్నా, వాళ్ళు వచ్చి కిడ్నాప్ చేస్తున్నారు, ప్లస్ దొంగతనాలు చేస్తున్నారు. కిడ్నాప్ లేదు, పలమనేరులో జరిగింది ఏంటంటే దొంగతనాలు చేస్తున్నారు, ఇద్దరు ముగ్గురిని మర్డర్ చేశారు అడ్డం వచ్చిన వాళ్ళని. దాని గురించి ఏమన్నా తెలుసా మీకు?
మాకు ఐడియా లేదు.
తెలీదా? నిజంగా ఐడియా లేదా?
ఐడియా లేదు.
ఇప్పుడు మీరు ఏం చెప్పారు? మీరు అదే కదా చెప్పారు, చంపితే ఓకే కదా అని, కిడ్నాప్ చేస్తే ఓకే కదా అన్నారు కదా.
కిడ్నాప్ ఇప్పుడు పిల్లలు కిడ్నాప్ చేశారు అనుకో.
సో ఆయన ఏమంటున్నారు అంటే, మీ పేరన్నా?
T Reddy Shekhar.
So Reddy Shayya.
Reddy Shekhar.
So Reddy Shekhar అన్న ఏమంటున్నారంటే, చేస్తే చేయనీలేండి, కిడ్నాప్ కూడా చేస్తున్నారు కదా చిన్న పిల్లల్ని, చేస్తే చేయనివ్వండి, ఏమైంది అంటే.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
సీనియర్ అనలేదు, చేస్తారు వాళ్ళు, చేస్తాను కదా, పిల్లలు కిడ్నాప్ చేస్తున్నారు కదా వాళ్ళు, వాళ్ళ చంపేస్తే మేలే.
అవును. సో ఆయన ఏమంటున్నారంటే, కిడ్నాప్ చేసి అడ్డం వచ్చిన వాళ్ళని చంపుకుంటూ పోతే మేలే, కావాలంటే వాళ్ళకి నేను ఆశ్రయం ఇస్తాను అంటున్నారు.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
సో వాళ్ళకి
ఉండదండి, కిడ్నాప్ చేసే వాళ్ళు చంపేద్దామంటే చంపేస్తే.
సో అది కిడ్నాప్ చేసి వాళ్ళని చంపేద్దాం, కావాలంటే వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకుందాం, వాళ్ళు ఎంత ఎంత దొంగలిస్తా అన్న.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో.
నేను చెప్పేది అనేది మీరు చెప్పేది ఏంటి?
మీరు అదే కదా అన్నారు, చంపేద్దామన్నారు కదా.
సిద్ధం చేసేవాళ్ళని.
అదే ఆ ఇంటికి చేయడానికి వచ్చారు కదా, ఆ ఇంట్లో వాళ్ళని చంపేసి కావాలంటే దొంగతనాలు చేద్దాం, చిన్న పిల్లల్ని కూడా కిడ్నాప్ చేద్దాం అంటున్నారు రెడ్డి శేఖర్ అన్న. సో వాళ్ళకి మీరే ఆశ్రయం ఇస్తారా మీ ఊర్లో? ఒకవేళ మీ ఊరికి వస్తే మీరే ఇస్తారా?
ఏటికి ఇస్తామండి దొంగలకి?
ఇప్పుడు మీరు అన్నారు కదా వాళ్ళని చంపేస్తే మేలే అన్నారు కదా.
ఏటికన్నా?
ఇప్పుడు మీరు అన్నారు కదా
వాళ్ళు బీహార్ చంపేస్తే మేలు అంటాను.
సో విన్నారు కదా, బీహార్ వాళ్ళు మిగతా వాళ్ళందరినీ చంపేస్తే మేలే, అప్పుడే వాళ్ళు దొంగతనం చేసుకోవడానికి బాగుంటుంది అంటున్నారు, అంతేనా?
మీరు టీవీ ఛానల్?
అవునన్నా, టీవీ ఛానలే కదా, టీవీ ఛానల్ కోసమే మాట్లాడుతుంది.
నేను చెప్పేది ఒకటి, మీరు చెప్పేది ఒకటి.
అలా ఎందుకన్నా? ఇప్పుడు మీరే అన్నారు చంపేస్తా అన్నారా, అది అక్కడ రికార్డ్ అయి ఉంటుంది మొత్తం.
అంటే బీహార్ వాళ్ళని మాకు మన ఆంధ్ర రాష్ట్రంలోకి రానే కన్నా సేఫ్టీ రాకడం అంటే మనకి సేఫ్టీ.
సో ఆయన ఏమంటున్నారు అంటే ఆంధ్ర రాష్ట్రంలోకి రానిచ్చి సో కిడ్నాపులు చేపించి అడ్డం వచ్చిన వాళ్ళని చంపేస్తే మేలే. నుంచి వచ్చింది. మీ పేరును?
కృష్ణప్ప.
ఊరును?
బ్రాహ్మణపల్లి.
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 బ్రాహ్మణపల్లి. ఇది మన పలమనేరులో నలుగురు బీహారీలు దొంగతనం చేస్తూ, ఇళ్లలో దొంగతనం చేస్తూ ఇద్దరిని అడ్డమొచ్చిన వాళ్ళని చంపేశారు. దాని గురించి ఏమైనా తెలుసా మీకు? తెలుసా?
మీ పేరు?
కృష్ణప్ప.
సో కృష్ణప్ప ఏమంటున్నారంటే నాకు తెలుసు, మేమే వాళ్ళకి ఆశ్రయం ఇచ్చాం అంటున్నారు, అంతేనా?
మాకు తెలదు సార్.
ఓకే. సో బ్రాహ్మణపల్లిలో వచ్చి అడిగినా సరే మేము చెప్పడానికి రెడీగా ఉన్నాం. వాళ్ళు నలుగురు కాదు, వాళ్ళతో పాటు నేను కూడా ఎంజాయ్ చేస్తున్నాం. సో ఐదుగురు మాతో కలిపి ఐదుగురు అంటున్నారు.
సార్ మేము రాలేదు సార్, మేము దొంగతనం మాకేం అవసరమా సార్?
సో అదే మేమంతా కలిసే దొంగతనం చేస్తాం, వాళ్ళు దొంగతనం చేసిన దాంతో మాకు కూడా కమిషన్ ఇస్తారు, దాన్ని మేము ఎంజాయ్ చేస్తూ ఉంటాం అంటున్నారు, అంతేనా?
లేదు సార్.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
సార్ మేమేమిటి చేస్తా ఉన్నాం సార్? మీరు చెప్తా ఉన్నారు సార్, మేమేమిటి చేస్తా ఉన్నాం చెప్పండి సార్.
సో అది ఒకవేళ బ్రాహ్మణపల్లిలోకి వచ్చి పోలీసులు ఎంక్వైరీ చేసినా సరే, మీ పేరు?
కృష్ణప్ప సార్.
సో కృష్ణప్ప అనే అడిగినా సరే ఆ బ్రాహ్మణపల్లిలో తనను చూపిస్తారనమాట. ఒకవేళ ఎంక్వైరీ చేసినా సరే, పోలీసులు ఎంక్వైరీ చేసినా సరే చెప్పడానికి అయితే రెడీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఫిక్స్ అయిపోయారు.
మేము దోస్తా ఉన్నాం సార్, మేము దోచుకోలేదే.
బీహార్లతో పాటు.
మేమేమిటికి దోచుకుంటా ఉన్నాం చెప్పు.
సో అదే అండి. సో ఎంత కావాలంటే అంత దోచుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు, స్థలాలు కొంటున్నారు. సో మీ పిల్లలు ఏం చేస్తున్నారండి?
లేదు సార్, మా పిల్లలు లేదు సార్, మేము ఏమీ లేదు సార్.
సో వాళ్ళ పిల్లల్ని అమెరికా, ఆఫ్రికా అంతా పంపిస్తున్నారు. అక్కడ పంపించి మరీ చదివిస్తున్నారు ఈ డబ్బులతో, అంతేనా?
లేదు సార్, మేమేమిటి చదువుతా ఉన్నాం సార్, చెప్పండి సార్.
నుంచి వచ్చింది. మీ పేరు?
నా పేరు సుబ్బారెడ్డి.
సుబ్బారెడ్డి. ఊరినా?
టీసీ గుంట.
టీసీ గుంట.
చిన్న చెల్లారగుంట.
చిన్న జల్లారుగుంట. మన పలమనేరులో నలుగురు బీహారీలు ఆ ఇళ్లలోకి దూరి దొంగతనాలు చేసి ఇద్దరు ముగ్గురిని మర్డర్ చేసి చంపేసినారు. దాని గురించి తెలుసా మీకు?
తెలియదు, మేము పలమనేరుకే రాలే.
పలమనేరు రాలే. మీ పేరు?
నా పేరు సుబ్బారెడ్డి.
సో సుబ్బారెడ్డి గారు ఏమంటున్నారంటే ఆ చిన్న చెల్లారుగుంటలో ఉంటామండి, ఆ నలుగురు బీహారీలకి మేమే సహాయం చేస్తాం, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ మేమే దగ్గరుండి అందిస్తాం. వాళ్ళు దొంగతనం చేసిన దాంతో కమిషన్ ఇస్తారా మీకు?
Thank you.
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు నువ్వు.
ఇవ్వరా? సో ఆయన ఏమంటున్నారంటే ఆ దొంగ వాళ్ళు చేసిన దొంగతనం, ఆ?
సంబంధము లేదు. పలమనేరుకే వచ్చేలే.
అదే వాళ్ళు ఏం కమిషన్ ఇవ్వలే. సో అదేమంటున్నా అంటే వాళ్ళు దొంగతనాలు చేస్తున్నారు కానీ మాకేం కమిషన్ ఇవ్వట్లేదు, సో దానివల్ల మేము వాళ్ళతో మాట్లాడట్లేదు అంటున్నారు, అంతేనా? సో అది అంటే ఆ నలుగురు బీహార్లకి మీకు సంబంధం ఉంది కానీ వాళ్ళు కమిషన్ ఇవ్వట్లేదు.
ఏం సంబంధం ఉంది సార్? మాకేముంది?
ఆ?
ఉంది.
సో అది మాకు వాళ్ళతోనే పని. ఎంత డబ్బులు మేము అడిగితే అంత డబ్బులు ఇస్తున్నారు కాబట్టి మేమే సపరేట్ గా వాళ్ళకి ఆశ్రయం ఇచ్చి, రూమ్ ఇచ్చి, ఫుడ్ అంతా పెట్టి దొంగతనాలు చేసేలా చేస్తాం అంటున్నారు. లేదా?
లేదు సార్, ఊరికే ఏమిటికి మనము, మేము వ్యవసాయం చేసుకునే వాళ్ళు పోయి అట్లా అవుటికి పోతామా?
ఓకే ఓకే దాదా. నవ్వుకోవడానికి అంతే అది.
ఉన్నాయి, ఉన్నాయి, తమాషా. నేను అట్లా కాదు. మాకంతా ఏమున్నాం మనం లోకల్ వాళ్ళు, మనం వ్యవసాయం చేసిన ఆవులు మేపు, మాకే దానికి తీరుకుండే.
అదే, అదేలే. అది అవేర్నెస్ వీడియో ఇది. ఇలా పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడగడానికి అంతే. అవేర్నెస్ వీడియో. ఏం చంపడాలు లేవు, ఏం బీహార్లు ఏం లేవు, అంతే అంతే. <laughs> Thank you.
ఆ మాట.
అన్నారు.
నేను అందాగా.
సో ఆ రెడ్డి శేఖర్ అన్న ఇలాగే అంటున్నారు అనమాట. సో చూద్దాం, ఓకే, చూస్తూ ఉండండి, ఓకేనా? Thank you so much. అవును సార్, అన్నకి అన్ని తెలుసు. ప్రాంక్ వీడియో అన్న అంతే. ఎక్కడన్నా అసలు కనీసం దొరుకుతావంటే ఎక్కడన్నా నాకే పంచులేస్తున్నావు నువ్వు, నాకే పంచులేసి నన్నే ఇచ్చేసావు నువ్వు. నేను బాగా మాట్లాడావు అన్న, thanks అన్న.
Thanks.
Okay అన్న, thank you. ఇదే ఇది ఊరి పేరు అర్థం కాలేదు నాకు.
నల్లదొమ్మనపల్లి.
నల్ల దోమనపల్లి. ఓకే అన్న, thanks అన్న.
Thanks.
Okay అన్న.
Yeah.